మా తమ్ముడిని ఇద్దరితో కూడా నేను మిమ్మల్ని పిలుచుకుంటున్నాను మిమ్మల్ని నేను నియమించాను మీరు నా సేవ చేయాలి బూదిగంతాల వరకు నేను మిమ్మల్ని వాడుకుంటాను మీరు చిన్న పిల్లలు అని మిమ్మల్ని మీరు అనుకోవద్దు నేను మిమ్మల్ని వాడుకుంటాను అన్న మాట ద్వారా దేవుడు మాతో మాట్లాడిన సమయంలో సేవకు సమర్పించుకొని ప్రవ్వా నేను సేవ చేస్తాను ఎంత కష్టం వచ్చినా నేను సేవ చేస్తాను అని చెప్పి ఇంటర్లో అంటే వెన్ ఐ వాజ్ సిక్స్టీన్ అండి సిక్స్టీన్ సెవెంటీన్ ఉన్నప్పుడు నేను ఒప్పుకున్నాను ఇంటికి వచ్చి ఆ మీటింగ్ నుంచి ఇంటికి వచ్చి మేము బోర్మని ఏడుస్తూ ఉన్నాం రెండు డోర్స్ దగ్గర నుంచని నేను తమ్ముడు ఏడుస్తా ఉంటే నాన్నగారు వచ్చి అడిగారు ఏంటి నాన్న ఎందుకు ఏడుస్తున్నారు అంటే తెలియదు డాడీ కానీ నాకు మాత్రం సేవ చేయాలనే బలమైన తప్పన నాలో ఉంది దేవుడు మాతో మాట్లాడుతున్నాడు అని చెప్పినప్పుడు ఇది పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్న మాట అందుకనే సేవను ఎప్పుడు విడిచిపెట్టకండి తప్పకుండా మీరు సేవ చేయండి ఎప్పుడు మేము మిమ్మల్ని సపోర్ట్ చేస్తామని చెప్పి తల్లిదండ్రులు మాట్లాడుతూ వచ్చారు ఆ సమయంలో నేను నా ఫస్ట్ మెసేజ్ చెప్పానండి నా టీచర్స్ డేకి ఊరికే స్టార్ట్ చేయాలి కదా సేవ అన్నారు కదా స్టార్ట్ చేయాలి సో నా ఫస్ట్ మెసేజ్ ఇట్ వాజ్ అబౌట్ టీచర్స్ డే దేవుడు ఎలా ఒక టీచర్గా ఎలా దేవుడు నిలబెట్టుకున్నాడు అని చెప్పి ఆయన ఎలా ఒక బోధకుడుగా ముందు ముందు ముందుకు వచ్చాడు అనే దాని గురించి నేను చూస్తూ వచ్చిన సమయంలో నేను దాని గురించి ధ్యానించి నుంచి ఒక చిన్న వర్తమానం రిలీజ్ చేసినప్పుడు నేను అనుకున్నాను చిన్నప్పటి నుంచి నాన్న నువ్వు సేవ చేయాలి నాన్న నువ్వు చాలా బాగా పాడతావు అని చెప్పి బుగ్గలు పట్టుకొని ముద్దులు పెట్టే ఆంటీలు అంకిల్స్ వీళ్ళందరూ చాలా నన్ను ప్రోత్సహిస్తారు అందరూ మురిసిపోతారు అని అనుకున్నానండి కానీ నేను బైబిల్ నుంచి ప్రిపేర్ అయ్యే ఒక మాట చెప్పి ఒక చిన్న ఒక సెవెంటీన్ ఇయర్ ఓల్డ్ నేను అది చెప్పినప్పుడు అంటే నన్ను ప్రోత్సహిస్తారు అనుకునే వాళ్ళు మౌనంగా ఉండడం కాకుండా భయంకరమైన మాటలు మాట్లాడారు నేను ఆశ్చర్యపోయాను ఏంటి ఇంత దారుణంగా కూడా మాట్లాడగలుగుతారా అని చెప్పి అటువంటి తృణీకరణలు ఎలా మాట్లాడారంటే తను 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 హెచ్చించుకోవడానికి వచ్చింది తిను కూడా ఫేమస్ అవ్వడానికే వచ్చింది అని చెప్పి బట్ మై ఇంటెన్షన్ వాజ్ నేను ఒక మాట చెప్తే చిన్న పిల్లల అయినా నా వయస్కులైనా కనీసం వారు ఇన్స్పైర్ అవుతారు దేవుని వైపు త్రిప్పబడతారు అనే ఒక తపనతో నేను ముందుకొచ్చినప్పుడు దాన్ని కూడా శృణీకరించడం మొదలుపెట్టారు అసహ్యంగా మాట్లాడడం మొదలుపెట్టారు చిన్న చిన్న ఆటిని అనవసరమైన ఆటిని ఎత్తి చూపించి వల్గర్గా కామెంట్స్ చేయడం మొదలుపెట్టారండి ఇదంతా అయిపోయింది అవన్నీ తట్టుకొని నిలవబడ్డాను ఆ తర్వాత కాలేజ్కి వచ్చాను యూనివర్సిటీకి వచ్చాను యూనివర్సిటీకి వచ్చిన తర్వాత ఇంకొక రకమైన రిజెక్షన్ జస్ట్ బికాజ్ ఐ వాస్ క్రిస్టియన్ జస్ట్ బికాజ్ ఐఎమ్ క్రిస్టియన్ నేను ఒక దేవుని నమ్ముకున్న బిడ్డగా ఉన్నానని చెప్పి నా వీడియోస్ని స్క్రీన్షాట్స్ తీసి నా యూనివర్సిటీలో వాల్స్ మీద మేమ్స్ తయారు చేసి దే వుడ్ స్టిక్ దెమ్ ఆన్ ద వాల్స్ అండ్ నేను నడుస్తూ ఉంటే మాక్ చేస్తూ ఉండేవారు నవ్వుతూ ఉండేవారు చేయి చూపించి నవ్వడం కాలడ్డు పెట్టి నవ్వు నవ్వుతా మాక్ చేస్తూ కావాలని నా నా మార్క్స్ని అన్ని సబ్మిషన్స్ చేసిన దేవుడ్ గివ్ మీ జీరో అటెండెన్స్ అటువంటి అంత అలాగే నా పైన కాలేజ్ వారు అందరు కూడా పగపట్టి నన్ను తృణీకరించడం మొదలుపెట్టినప్పుడు అప్పుడు ఇంకొక సిచ్యువేషన్తో నేను కొట్టబడ్డాను ఆల్రెడీ దీంతో బాధపడతా ఉన్నాను ఇంకోవైపు నుంచి నా పైన భయంకరమైన వీడియోస్ డబ్బులిచ్చి మరీ చేపిస్తూ అసహ్యంగా వల్గర్గా చేపిస్తూ బట్టలు ఇప్పినట్టు మాట్లాడుతూ భయంకరంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను అనుకో అనుకున్నాను నాకు చావే శరణము అంటే నేను చచ్చిపోతేనే కానీ దీని నుంచి తప్పించుకోలేను నేను దీన్ని తట్టుకోలేను అనుకునే అంత పెయిన్లోకి నేను వెళ్ళిపోయానండి నేను దేవుణ్ణి కూడా వదిలేశాను అనే పరిస్థితికి వచ్చేసాను ఎందుకు ఇంకా ఇన్నేళ్ళు సేవ చేశాను నా తల్లిదండ్రులు అన్నీ వదిలేశారు దేవుని నమ్ముకున్నారు సేవ చేస్తున్నారు నేను కూడా సేవకని ఒప్పుకొని వచ్చాను నా వయసులో అందరూ ఎంజాయ్ చేస్తారు అందరూ హ్యాపీగా ఉంటారు నేను ఎందుకు అన్నీ సమర్పించుకొని నాకేం వచ్చింది ఇది ఇంత కష్టం నాకెందుకు అని అనుకున్న సమయంలో మరి ఎంత పెయిన్లో ఉన్నా నేను చెప్పలేనండి ఆల్రెడీ కాలేజ్లో ఉన్న రిజెక్షన్ యూట్యూబ్లో భయంకరంగా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు అసహ్యంగా మాట్లాడుతున్నారు దైవజనులను పిలువబడి అని పేరు పెట్టుకొని మరి అసహ్యంగా మాట్లాడేవారు ఉన్నారు ఇంకోవైపు ఏమైందంటే ఒక ఎర్లీ మార్నింగ్ ఒక సండే మార్నింగ్ రీసెంట్గా సండే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అరౌండ్ త్రీ ఓ క్లాక్ మరి ఇదే ఫస్ట్ టైం అండి ఐ థింక్ నేను ఫస్ట్ టైం దీని గురించి చెప్పడము బయట మరి లైవ్లో కానీ చర్చ్లో కానీ ఎందుకంటే నా సాక్ష్యంలో దిస్ ఇస్ అ వెరీ ఇంపార్టెంట్ పార్ట్ అని నేను అనుకుంటున్నాను ఇంతకుముందు నన్ను తృణీకరించిన వారు చిన్నప్పుడు ఆకలితో ఉన్నాను అన్నాను కదండి ఆకలితో ఉన్నామన్నాం కదా కనీసం ఎవరో ఇచ్చిన ఫుడ్ తినాల్సి వచ్చింది అనుకున్నాం కదా ఈరోజు దేవుడు మమ్మల్ని అనేక లక్షల మందికి సమకూర్చే వారిగా దేవుడు మమ్మల్ని దీవించాడు అది ఒక అద్భుతం అని చెప్తే అది దేవుని యొక్క మేర్లు అని చెప్తూ ఉంటే ఏ స్కూల్లో అయితే నేను తృణీకరింపబడ్డాను చిటికేసి దిగు అన్నారు కదా రీసెంట్గా ఎవరైతే చిటుక వేసి దిగిపో అని చెప్పారో ఆమె వెతుక్కుంటూ మా ఆఫీస్కి కాల్స్ చేస్తూ శ్రేష్ట ఏ సర్వీస్లో ప్రీచ్ చేస్తుందండి ఐ వాంట్ టు కమ్ అండ్ హియర్ హర్ ప్రీచ్ అని చెప్పి ఆమె వెతుక్కుంటూ వచ్చేటట్టుగా అవమానాన్ని ఆశీర్వాదంగా దేవుడు మార్చాడు దేవునికి మహిమ కల్లుగును గాక ఇలా ప్రతి అవమానాన్ని ఆశీర్వాదంగా ప్రతి అవమానాన్ని ఆశీర్వాదంగా గాయాన్ని సంతోషంగా దేవుడు మార్చడం మొదలుపెట్టాడు ఇలా సేవలో కొనసాగుతూ ఉన్నాను అయినా సరే కాలేజ్లో ఉన్న రిజెక్షన్ ఫోన్ పట్టించుకోవద్దులే అక్కడితో వదిలేద్దాంలే అనుకుంటే యూట్యూబ్లో ఉన్నది తర్వాత వన్ సండే మార్నింగ్ అ ఫ్యూ మంత్స్ అగో ఐ షుడ్ సే ఒక ఇయర్ ఒక సంవత్సరం క్రితం అండి ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ఎవ్రీ సాటర్డే నాకు ఒక అలవాటు ఉండేది ఏంటంటే మోకరించి త్రీ ఓ క్లాక్ వరకు ఐ యూస్ టు ప్రే అండ్ ప్రిపేర్ కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో ప్రభా రేపు వాక్యం చెప్పబోతా ఉన్నాను నా నోట్లో నీ మాటలోంచి నా ద్వారా మాట్లాడు నేను కనిపించకూడదయ్యా నువ్వు కనిపించాలని మూడు గంటల వరకు ప్రార్థిస్తూ త్రీ ఓ క్లాక్కి ఏదో నోటిఫికేషన్ వచ్చింది నా నా అకౌంట్కి అని చెప్పి నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూసినప్పుడు ఎంత అంటే నేను చెప్పలేనండి ఆ ఫీలింగ్ని మాటల్లో చెప్పలేను అనమాట చూడండి మనం ఇక్కడే ఉంటుంది మనం మన బాడీ ఇక్కడే ఉంటుంది మైండ్ ఎటో ఇలా వెనక్కి జూమ్ అవుట్ అయినట్టు ఉంటుంది కదా ఆ ఫీలింగ్ని ఏమని చెప్తారో నాకు తెలియదు అలా అయిపోయి నా చేతులు కాళ్ళు పని చేయట్లేదు అనమాట ఏడ్ చేస్తున్నాను కేకలేస్తున్నాను ఏమైందంటే ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ఫ్రమ్ సమ్ ర్యాండమ్ అకౌంట్ ఫ్రమ్ అ ఫేక్ అకౌంట్ నా పిక్చర్స్ని తప్పు ఎడిట్ చేసి చాలా అసహ్యంగా ఎడిట్ చేసి మార్ఫ్ చేసి నాకు పంపించి నన్ను త్రెటన్ చేయడం మొదలు పెట్టారు నువ్వు కనుక ఇది చేయకపోతే లేకపోతే ఇలా చేయకపోతే సేవ విషయంలో కానీ పర్సనల్ విషయంలో కానీ ఇలా చేయడం మానేయకపోతే గనక నేను ఈ పిక్చర్స్ అన్నిటినీ రొటేట్ చేస్తాను సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తానని చెప్పి ఒకడు అసహ్యంగా నాకు పెట్టిన సమయంలో నేను ఇంకా అయిపోయిందండి ఇంకా చూడండి బ్రేక్ అయిపోయే పాయింట్ ఉంటుంది కదా అది కూడా దాటకపోయింది అనమాట అటువంటి పరిస్థితుల్లో నేను ఇంకా అనుకున్నాను దేవుడు అనేవాడు కనుక ఉంటే నాకు ఇది అవ్వదు దేవుడు అనేవాడు ఉంటే ఇలాంటి దళవ్ చేయడు కదా అని చెప్పి నన్ను నేను అనుకుంటా ఉన్నాను ఆ సమయంలో నా ఫ్రెండ్స్తో నేను నా రూమ్లో ఉన్నాను ప్రేయర్ చేసుకొని లేచి చూసాను ఇది అంతా ఎపిసోడ్ జరుగుతుంది పేరెంట్స్కి కూడా చెప్పొద్దు ఎక్కడికైనా వెళ్ళిపోతాను నేను చ చదువు కూడా మానేస్తాను సేవ మానేస్తాను నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను ఎవరికి నేను చెప్పను ఎవరికి నేను కనపడను నా మొహం కూడా నేను ఎవరికి చూపించుకోలేను దీని తర్వాత దీన్ని ఎవరైనా చూస్తే ఎంత అసహ్యంగా నా గురించి మాట్లాడతారు ఎంత తప్పుడుగా అపార్థం చేసుకునే వారు ఎంతమంది ఉన్నారు మంచి చేస్తేనే చెడ్డుగా మాట్లాడుతున్నారు ఇటువంటి వస్తే నా బ్రతుకు ఏమైపోతుంది రోడ్డును పడిపోతాను నేను అని చెప్పి సేవ మానేస్తాను నా అకౌంట్స్ అన్ని క్లోజ్ చేసేస్తాను నేను పెట్టిన వీడియోస్ నేను చేసిన సేవ్ అంతా ఇంకా కనపడకూడదు నేను ఎవరికి అనుకున్న భయంకరమైన పరిస్థితుల్లో మరి తల్లిదండ్రులు కి నా ఫ్రెండ్స్ కాల్ చేసి ఆంటీ షైని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది ఏదేదో అయిపోతుంది షైని కొంచెం ఒకసారి రండి అని చెప్పి త్రీ ఓ వస్తే మమ్మీ వాళ్ళు గుండెలు పట్టుకొని వచ్చారు నాన్న ఏమైంది ఏమైంది అని చెప్పి వస్తా ఉన్న సమయంలో నేను అన్న ఏం లేదు ఎవరు తప్పుగా కమెంట్ పెట్టారు అంతే అని చెప్తుంటే లేదు ఫోన్ ఇవ్వు చూస్తామని చెప్పేసి మా ఫ్రెండ్స్ చూపించినప్పుడు ఆ పిక్చర్స్ మరి వాళ్ళు వానిష్ మోడ్లో పెట్టి దాన్ని చాలా తెలివిగా చేశారనమాట మరి వివర్ ఆల్ హార్ట్ బ్రోకెన్ బ్రోకెన్ అండి మిడ్ నైట్ ఫోర్ అయిపోయింది ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయింది సండేకి సర్వీస్కి సిక్స్ ఓ క్లాక్కి మేము వెళ్ళాలి వెళ్ళాల్సిన సమయంలో ఇంకా డాడీ వాళ్ళు నేను ఒక తీసుకున్నాం అనమాట ఏంటి అంటే నేను మమ్మీ ఒక డెసిషన్ ఏమని అనుకున్నామంటే ఇంకా చదువు అంతా చదువు సేవ అంతా వదిలేసి అకౌంట్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసి డిసప్పయర్ అయిపోయినట్టుగా ఏదైనా కంట్రీకి పంపించేద్దాం పంపించేస్తే చదువుకొని ఎప్పుడైనా పెళ్లి చేశాక తీసుకొని వస్తే ఇటువంటివి ఉండవు లేకపోతే ఇటువంటివి మాట్లాడడం అట్లీస్ట్ ఆపుతారు ఇలా చేయడం ఆపుతారు అని చెప్పి అనుకుంటున్నప్పుడు నాలో ఒక వార్ అనమాట అండి ఒక పక్కన సేవ చేయను సేవ చేయను అని నా వాయిస్ మాట్లాడుతూ ఉంది ఒక పక్కనేమో నేను నిన్ను పిలుచుకున్నాను నేను నిన్ను పిలుచుకున్నాను నేను ఉంటాను అనే ఒక వాయిస్ వినిపిస్తూ ఉంది కానీ నేను అది వినడానికి ఇష్టపడట్లేదండి పరిస్థితి ఎంత భయంకరమైనది నేను వెళ్తున్న తృణీకరణ ఎంత దారుణమైనది ప్రశాంతంగా చదువుకొనివ్వట్లేదు సేవ చేయనివ్వట్లేదు పాటలు పాడినట్లేదు వాక్యం చెప్పనివ్వట్లేదు కూర్చుంటే తిడుతున్నారు నుంచుంటే తిడుతున్నారు ముసుగు ఇలా జారిపోయినా వెంటనే రెడీగా ఉంటారు కొంతమంది ఇండియాలో చాలా భయంకరమైన వాళ్ళు ఉన్నారండి ఇలా ముసుగు జారితే చాలు వెంటనే కమెంట్స్లో రెడీగా ఉంటారు అనమాట మీ సిస్టర్ సిస్టర్ ముసుగు వేసుకోండి వాక్యం వినాలా వాక్యం చెప్పాలా దీని గురించి నేను ఆలోచించాలా ఇటువంటి ఇవన్నీ చిన్నవి కానీ ఆ సిచ్యువేషన్ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మార్నింగ్ ఫైవ్ అయిందండి ఇంకా టికెట్స్ బుక్ చేసుకోవడానికి వెబ్సైట్ కూడా ఓపెన్ చేశాము టికెట్స్ కూడా బుక్ చేసుకొని పిన్ని దగ్గరికి డాలెస్లో పిన్ని ఉన్నారు సో తన దగ్గరికి నేను ఇంకా వెళ్ళిపోతాను వెళ్ళిపోయి ఇక్కడ సేవ ఇంకా కనిపించను శ్రేష్ట ఏది అంటే మాయం అన్నట్టు ఉండాలి సోషల్ మీడియాలో అన్నట్టు నేను అనేసుకున్నానండి కానీ ఒక పక్కన నాకు వేదన ఏంటి మిరకుల్ సింటర్ని నేను విడిచిపెట్టి నా మిరకుల్ ఫ్యామిలీని విడిచిపెట్టి వాక్యం చెప్పడం మానేసి ప్రతి ఆదివారం ఉదయం అయితే చాలు పరిగెత్తుకొని దేవుని సంఘానికి వెళ్ళి నేను దేవుని పని చేస్తాను అటువంటి నేనేనా ఇలా ఆలోచిస్తున్నాను అని ఒకవైపు ఇది ఒకవైపు అయితే కొన్నాళ్ళు కాసేపు అయింది ఎవరికి చెప్పొద్దని చెప్పారండి ఇంట్లో కానీ నా బెస్ట్ ఫ్రెండ్స్ ఒక ముగ్గురు ఉన్నారు వాళ్ళ ముగ్గురికి నేను షేర్ చేసుకున్నప్పుడు దే బాల్డ్ దేర్ ఐజ్ అవుట్ అని నేను చెప్పచ్చు ఎంత హిట్ చేయారంటే అంటే నువ్వు ఎప్పుడు వస్తావు అంటే మేబీ ఒక టెన్ ఇయర్స్లో అంతే నేను ఇంకా ఫిక్స్ అయిపోయాను ఎందుకంటే ఒక ఆడపిల్లని అలా బయట పెడితే భారతదేశంలో ఎంత భయంకరంగా చూస్తారు ఎంత తృణీకరిస్తారు అటువంటి పరిస్థితుల్లో మార్నింగ్ ఫైవ్కి డిసైడ్ అయ్యి ఫ్రెండ్స్కి చెప్పాను నేను వెళ్తున్నాను ఆ ముగ్గురికే తెలుసండి అయితే బ్యాగ్స్ అన్నీ కూడా తీసి ఇంక నేను సామాన్లు అన్నీ తీసి బ్యాగ్స్ అంటే ఇంకా పేర్చలేదు బట్ ఏమేమి పట్టుకెళ్తానో అన్ని బయటకు లాగేసి పెట్టేశాను పెట్టేసి పాస్పోర్ట్స్ అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను కొన్ని రోజులు వెళ్ళి వస్తూ ఉన్నాము సీక్రెట్గా అయినా సరే నేను ఉంటాను ఎక్కడన్నా అని చెప్పి అయితే అలానే చర్చ్కి ఒకే ఒక సర్వీస్కి ఈరోజు వెళ్తాము ఎందుకంటే సెక్యూరిటీ ఇష్యూ కూడా ఉంది కొంతమంది థ్రెటన్ చేసి చంపుతామని కూడా థ్రెటన్ చేస్తూ ఇటువంటి మాటలు వస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి ఒక్క సర్వీస్కి చర్చ్కి వెళ్ళి ఇంటికి వచ్చేసాం నెక్స్ట్ డే ఇంకా యుఎస్ ప్రయాణం టికెట్స్ కూడా చేసుకోవడానికి ఎంతైనా సరే ఇంకా ఎలాగోలా కష్టపడి వెళ్దాం అని చెప్పి అనుకుంటున్న సమయంలో నైట్ అయిందండి ఇంటికి వచ్చాను దట్ డే ఎవర్ క్రయింగ్ నా ఫేస్ అంతా స్వెల్ అయిపోయింది యూట్యూబ్లో అందరూ చాట్లో కూడా పెట్టేవారు ఏమైంది వాట్ హ్యాపెండ్ అంటే ఏడు పాగట్లేదు దేవుని సేవ నేను వదిలేసి వెళ్ళిపోతున్నా పిరికి దాన్ని చేసింది లోకం నన్ను పిరికి దానికి నన్ను మార్చేసింది దేవుణ్ణి వదిలేస్తున్నా దేవుడే లేడని నేను ఆలోచిస్తున్నాను ఒక పక్కన గాయము బాధ దేవుని నుండి ఎడబాటు లాగా అనిపించేసిందండి అయితే ఆ రాత్రి డాడీ వచ్చి నాన్న నీతో ఒక మాట చెప్పాలి అన్నారు ఏంటి అంటే మామూలుగా రెఫల్ సెంటర్లో లైన్లో అందరూ వస్తూ ఉంటే డాడీ వారు తలపైన అయిన చేపెట్టి ప్రార్థన చేస్తూ ఉంటారు అలా ఎప్పుడు వచ్చే మన మెరిటల్ ఫ్యామిలీ కాకుండా ఒక కొత్త ఆయన ఎవరో వచ్చారు నాన్న ఎవరో ఒక కొత్త అతను వచ్చాడు అతను ఎవరో మనకు తెలియదు ఎప్పుడు మనం చూడలేదు అయితే ఇలా వచ్చి కానుకిస్తారు కదా అలా ఇచ్చినట్లుగా ఒక పేపర్ ఫోల్డ్ చేసి నా చేతిలో పెట్టేసి ఆయన వెళ్ళిపోయాడు ప్రే రిక్వెస్ట్ కూడా ఏం చెప్పలేదు వెళ్ళిపోయాడు అంటే ఏంటి ఆ పేపర్ అని అందరూ కలిసి నలుగురం కలిసి ఓపెన్ చేసామండి నెక్స్ట్ డే ట్రిప్ ఉంది ఇంకా సేవ వదిలేసి వెళ్ళిపోవాల్సిన రోజు వచ్చేసింది ఆ ముందు రాత్రి ఆ పేపర్ ఓపెన్ చేసి చూసినప్పుడు అందులో రాయబడింది ఏంటంటే ప్రియమైన ప్రియమైన శ్రేష్ఠ తల్లికి ఈరోజు ఉదయం ఐదు గంటలకు ప్రభు నాతో మాట నువ్వు సేవ మానకూడదు నేను నీ కోసం నిలబడతానని ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు నువ్వు పాటలు పాడడం మానకూడదు నువ్వు సేవని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళకూడదని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అని ఎవరో శ్రేయించారు ఆయనకి తెలియదు మేము ఫైవ్ ఓ క్లాక్కే డిసైడ్ అయ్యాము ఆయనకి ఫైవ్ ఓ క్లాక్కి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి సేవలో దేవుడిని ఆడుకోబోతున్నాడు త్రుణీకరణలన్నీ కూడా నేను హెచ్చించడానికే అని దేవుడినితో చెప్పమన్నాడు తల్లి అని చెప్పి ఇట్లు ఆ చెప్పి కింద నేను రాయకుండా వదిలేసి వెళ్ళిపోయాడండి నేను అనుకుంటున్నాను దేవుని దూతే వచ్చి దేవుని యొక్క వర్తమానమును దేవుడు నా కొరకు మాట్లాడిన మాటను తీసుకొని వచ్చి వెళ్ళిపోయాడేమో అని చెప్పి కదండీ దేవుడు ఆ విధంగా మాట్లాడినప్పుడు సరే నేను ఇంకా అది పట్టుకొని ఏ దన్న రానివ్వండి ఆ ఫొటోస్ కావాలంటే వాడిని రిలీజ్ చేసుకునివ్వండి నాకేం పర్లేదు మమ్మీ నేను నిలబడతాను ఎలా వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో ధైర్యం నేను చెప్పలేను కానీ నన్ను బలపరిచి చేసినందు నేను సమస్తమును చేయగలను అందుకనే ఆయన నన్ను బలపరుస్తాడు ఎంత ఎక్స్టెంట్కైనా నేను వెళ్ళిపోతాను అరే నేను ఇంకా అది పట్టుకొని ఏ దన్న రానివ్వండి ఆ ఫొటోస్ కావాలంటే వాడిని రిలీజ్ చేసుకునివ్వండి నాకేం పర్లేదు మమ్మీ నేను నిలబడతాను ఎలా వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో ధైర్యం నేను చెప్పలేను కానీ నన్ను బలపరిచి చేసినందు నేను ను చేయగలను అందుకనే ఆయన నన్ను బలపరుస్తాడు ఎంత ఎక్స్టెంట్కైనా నేను వెళ్ళిపోతాను దేవుని పని కోసం ఎంత తృణీకరించబడినా నేను నిలబడతాను అని చెప్పి నిలబడ్డానండి మరి ఇదైన కొన్ని నెలలకే మరి మా రిలేటివ్స్ మా మామయ్య వాళ్ళు కాకినాడలో ఉన్నారు వాళ్ళు మరి అంకిత్ రెడ్డి గారి యొక్క సంబంధం తీసుకొని వచ్చారనమాట తీసుకొని వచ్చి ఈ అబ్బాయి అయితే బాగుంటాడమ్మా అని చెప్పి చెప్తున్న సమయంలో అప్పటికే చాలా సంబంధాలు వస్తూ ఉన్నాయి దేనికోసం ఎటువైపు చూడాలో ఏది చేయాలో తెలియదు సిక్స్టీన్ ఇయర్స్ నుంచి అంటే సేవలో ఉండేసరికి బయటకు ఎక్కువ కనిపిస్తూ ఉంటాం కదా చాలా మంది ప్రపోజల్స్ పంపిస్తూ ఉండేవారు కానీ ఏది చేసుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో నేను ప్రార్థించేదాన్ని ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకునేదాన్ని చేసుకుంటూ అంటే రోజు ఒక టైం పెట్టుకొని ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకునేదాన్ని దేవా నా జీవితంలోనికి నువ్వెవరిని పంపిస్తారో వారి ద్వారా నేను సేవ తగ్గించుకూడదు కానీ ఇంకా ఎక్కువగా నేను వాడబడాలి కలిసి మేము వాడబడాలి అటువంటి ఒక మంచి దైవజన్ను పంపించుకోవా నేను ఆ సేవ ఆగిపోకూడదు లేకపోతే ఒక మామూలుగా స్టేగ్నెంట్ గానో లేకపోతే పేరు కోసం సేవ చేసేవారు గానో కాకుండా నాకు ఒక మంచి హస్బెండ్ని పంపించు అని చెప్పి ప్రార్థిస్తున్న సమయంలో ఈ యొక్క సంబంధం వచ్చిందండి సంబంధం వచ్చినప్పుడు అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ మా మామయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీకి ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి తెలుసు కానీ వారికి ఒక కొడుకు ఉన్నారన్న విషయం మాకు తెలియదు అనమాట అంటే డాక్టర్ ఉన్నారు వదిన గురించి మాకు తెలుసు చాలా అద్భుతమైన పాటలు అద్భుతమైన వర్తమానాలు చెప్తూ ఉంటారు అయితే ఆమె గురించి తెలుసుగా ఉన్నారన్న విషయం నాకు తెలియదు కొన్ని రోజులకు ఇది వచ్చిన తర్వాత నేను కొన్ని పిక్చర్స్ ఎవరు అసలు వీళ్ళ అబ్బాయి ఓకే వీళ్ళ అబ్బాయి అని చెప్పి ఇన్స్టాగ్రామ్ అంతా చూస్తూ ఉన్న సమయంలో చూడడానికి అంతా బాగానే ఉన్నారు కానీ పాష్గా ఉంటారేమో సేవ్ మీద ఇంట్రెస్ట్ ఉండదేమో ఈ ఫోటోగ్రఫీ పిక్చర్ ఉన్నట్టుంది సేవ్ మీద ఏమి ఇంట్రెస్ట్ ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటూ నేను అంటే ఫోటోగ్రఫీ మీద ఇష్టం చాలా ఇష్టం ఉన్నట్టు అనిపిస్తున్నారు ఏముంటుంది సేవ్ మీద ఇష్టం అని చెప్పి మమ్మీతో మాట్లాడుతూ వచ్చాను అనమాట మమ్మీ నీకు తెలుసా అంటే నేను ఒకసారి పోస్టర్లో చూసా అంతే తప్ప అబ్బాయి ఏం తెలియదు కొన్ని వాక్యాలు డాడీ అప్పుడప్పుడు విన్నారు అని చెప్పి మమ్మీ చెప్పారు అయితే ఈ సంబంధం వచ్చిన దాని గురించి నేను ప్రార్థిస్తా ఉన్నాను దిస్ ఇస్ ద ఫస్ట్ టైం అండి దిస్ ఇస్ అ వెరీ స్పెషల్ ప్లేస్ ఫర్ మీ అందుకనే మా స్టోరీ చెప్పడానికి నేను ఇష్టపడతా ఉన్నాను అయితే నేను ఎంత స్ట్రిక్ట్ ఫాస్టింగ్ చేశానంటే ఆల్మోస్ట్ వన్ వీక్ ఓన్లీ వాటర్ తాగాను ఓన్లీ వాటర్తో ఫాస్టింగ్ ఉండి ప్రవ్వా ఎట్టి పరిస్థితుల్లో నేను తప్పడుగు వేయకూడదు చూడ్డానికి బాగున్నారని ఆల్రెడీ సేవలో ఉన్నారు కాబట్టి నేను చేసుకోకూడదు కానీ నా కోసం నువ్వు నియమిస్తేనే నేను చేసుకోవాలి నాకు స్పష్టంగా నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడని చెప్పి వారం రోజులు నేను ఫాస్ట్ ఉండి కన్నీటితో దేవుని పాదార్చేంత ఇప్పటివరకు మనుషులు నన్ను తృణీకరించారు అందరూ నన్ను గాయపరిచారు ఎలా ఉండాలంటే ప్రభా కల కన్న వారి వలేనుంటిమి అన్న మాట మనం ఇజ్రాయెల్ నుంచి బానిసత్వంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఉండాలంటే ఆ బాధ అంతా నాకు ఒక కలగా మిగిలిపోవాలి తప్ప అది నన్ను ఇంకా గాయంలో ఉంచేయకూడదు అంత మంచి వారిని నా కోసం పంపించు ప్రభు అంత మంచి సేవకుని పంపించాయ అని చెప్పి వీరి కోసం ప్రేయర్ చేయట్లేదు అయితే లాస్ట్ డే మరలా మాకు తెలిసిన వారి ద్వారా వచ్చిన మాటతో మరలా వీళ్ళదే సంబంధం తీసుకొని వచ్చారు వేరే వాళ్ళు అయితే జస్ట్ సజెషన్ లాగా వాళ్ళు అడిగారని కాదండి వారు ఏమని చెప్పారంటే పలానా అబ్బాయి ఉన్నాడు మీకు బాగుంటుందేమో అని అని చెప్పి చెప్తా వచ్చారు వచ్చినప్పుడు మరి చాలా ఎక్కువగా ప్రార్థించి ప్రార్థించి ఇంక లాస్ట్ డే నేను వాక్యం తీసి చాలా నీరసం వచ్చేస్తుంది తల తిరిగిపోతా ఉంది అనమాట అయినా సరే ప్రభా వాక్యం ఇచ్చే ఏదో ఒకటి దీని గురించి ఫినిష్ చేసేద్దాం ఏదో ఒకటి అంటే ఏదో మంచిది అయితే కనుక ముందుకు వెళ్ళిపోవచ్చు లేదంటే ఇక్కడితోనే ఆపేయాలి ఏది సాగదీయకూడదు కదా అని చెప్పేసి నేను వాక్యం తీసుకుంటున్నప్పుడు జస్ట్ బైబిల్ ఓపెన్ చేశానండి మోకరించాను బెడ్ పైన బైబిల్ ఉంది ఇలా ఓపెన్ చేసి ఐస్ బ్లర్ అయిపోతున్నాయి అనమాట కళ్ళు తిరిగిపోయి అయినా సరే ఐ వాజ్ ట్రాయింగ్ టు రీడ్ ఎలా అంటే ఒక ఫోకస్ రిలీజ్ అయినట్టు ఈ వాక్యం పైన నాకు అల్లుపడ్డాయి ఏమని అంటే గో విత్ దెమ్ ఫర్ ఐ హ్యావ్ సెండ్ దెమ్ టు యూ దే హావ్ కమ్ ఫ్రమ్ మీ అనే వాక్యం నాకు వచ్చిందండి వచ్చినప్పుడు నేను అనుకున్నాను సరే ప్రభా నువ్వు మాట్లాడితే కనుక శ్రేష్టమైన దాన్నే నువ్వు ఇస్తావు నా తల్లిదండ్రులకు మాకు అందరికీ పీస్ ఉంది కాబట్టి మీకు ఇష్టమైతే దీని గురించి ముందుకు వెళ్తామని చెప్పి డాడీ దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పినప్పుడు డాడీ మామూలుగా అయితే నా విషయంలో నా విషయంలో చాలా ఎక్కువ ఆలోచిస్తారు అండి కూతురు విషయంలో అంటే కూతురు పెళ్ళి అంటే చాలా ఎక్కువగా ఆలోచిస్తారు కదా డాడీ వెంటనే సరే అడిగేద్దాం అన్నారు అంటే ఇంత ఈజీగా ఎలా అన్నారు డాడీ అని చెప్పేసి అనుకుంటూ ఇంక వెంటనే మామయ్య గారు నెంబర్ తీసుకొని డాడీ అడిగి మామ్య గారి నెంబర్ తీసి డాడీ అడిగి ఏం చేశారు అంటే ఈ యొక్క ప్రపోజల్ కోసం పెళ్లి చూపులు అంతా జరిగి చాలా గా అరేంజ్ మ్యారేజ్ జరిగిందండి మరి లైవ్లో వీక్షిస్తున్న వారికి ఇక్కడికి ఇక్కడ వారందరికీ కూడా చెప్తున్నాను దేవుని యొక్క కృప చేత మరి నేను ప్రార్థించిన దానికి అడుగు వాటి కంటేను ఊహించే వాటి కంటేను అత్యధికంగా దయచేవాడు మరి మా హస్బెండ్ అంకిత్ గారిని దేవుడు నాకు దయచేసాడు వారి యొక్క కుటుంబం ఎంతగా నన్ను ప్రేమించే కుటుంబం అంటే సేవలో ఎంతగా నన్ను ప్రోత్సహించే కుటుంబం అంటే ఇంకా పరిచయం నాకు ఎక్కువగా అత్తమ్మతో లేనప్పుడు నేను అనుకునేదాన్ని ఏ మీటింగ్కి వెళ్ళాలన్నా సరే పర్మిషన్ అడిగి స్ట్రిక్ట్గా ఉంటారేమో అని కానీ ఎంతగా నన్ను ప్రోత్సహిస్తారు అత్తమ్మ మామయ్య అంటే అమ్మ నెక్స్ట్ డే మీటింగ్ మేమే నీ కోసం మరి ఏం చేపిస్తాము ఎక్కడికి వెళ్తారు నాన్న నువ్వు ఎక్కువ తల్లి ఎక్కువ ప్రార్థన చేసుకో ఇద్దరు ప్రార్థన చేసుకోండి ఇలా స్టేజ్ మీదకి వచ్చే ముందు కూడా ఎంతో ప్రేమగా నాకు టెక్స్ట్ పెట్టారంటే ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ లేట్ నైట్ అయిపోయింది కానీ ఎంతో ప్రేమతో పెట్టారంటే తల్లి చక్కగా వాడబడండి ప్రేయర్ చేసుకొని వెళ్ళమ్మ చక్కగా మై బ్యూటిఫుల్ డాల్ అండ్ మై హ్యాండ్సమ్ ప్రిన్స్ ఇద్దరూ వెళ్ళి వాడబడండి దేవుని కోసం షైన్ ఫర్ జీసస్ అని చెప్పి ఎంతో నేను ప్రోత్సహించే కుటుంబం నేను అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా నా తల్లిదండ్రులు కోరుకున్న దానికన్నా ఉన్నతమైన కుటుంబాన్ని దేవుడు సేవలో నిలబడుతూ అనేక లక్షల మందికి ప్రపంచవ్యాప్తముగా దీవనకరంగా ఉన్న కుటుంబాన్ని భర్తని వదినని అన్నయ్యని వీళ్ళందరినీ దేవుడు నాకు దయచేశాడు అండ్ ఐ ఫీలింగ్ సో సాటిస్ఫైడ్ నా హృదయం అంతా ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నానండి నా బాధ నా వేదన అంతా మర్చిపో ప్రేమ కలిగిన నా యొక్క భర్తను దేవుడు నా జీవితంలోకి తీసుకొని వచ్చాడు దేవుడు నేను నిన్ను తృణీకరించే మనుషులు ఎదుట నేను నిన్ను హెచ్చిస్తానని చెప్పి గాడ్ హ్యాస్ బ్లెస్డ్ కపుల్ టు బీ అ బ్లెస్సింగ్ టు మెనీ ఆల్రెడీ అనేక లక్షల మంది యవనస్తులు దీవించబడతా ఉన్నారు నేను నమ్ముతున్నాను దిస్ ఇస్ జస్ట్ వన్ పర్సన్ ఆఫ్ వాట్ గాడ్ హ్యాస్ ప్లాన్ ఫర్ అస్ దేవుడు మా కోసం మా కోసము ప్లాన్ చేసిన దాంట్లో ఒక్క శాతం మాత్రమే ఇంకా బలముగా దేవుడు ఆడుకోబోతున్నాడని అదేవిధంగా ఎక్కడైతే నేను తృణీకరించబడ్డానో ఏ ఊర్లో అయితే నా తల్లిదండ్రులు తృణీకరించబడి లదించుకున్నారు అదే ఊర్లో ఘనమైన క్రైస్తవ వివాహం ద్వారా మమ్మల్ని జతపరిచి అనేక మంది దైవజనులు అనేకమైన రాష్ట్రాల నుండి దేశాల నుండి వచ్చి మమ్మల్ని దీవించినంతగా మమ్మల్ని దీవించి దేవుడు నిలబెట్టుకున్నాడండి ఈ విధంగా దేవుడు మమ్మల్ని జతపరిచాడు ఈరోజు యవనస్తులు ఇక్కడ ఉన్నారేమో మీ కళ్ళకు కనిపించే దాని ద్వారా ముందుకు వెళ్ళకండి మీ హృదయానికి కనిపించే దాని ద్వారా ముందుకు వెళ్ళకండి ప్రార్థించండి దేవునికి ఏది ఇష్టం అనిపిస్తుందో దేవుని దేవుని దృష్టిలో ఏది శ్రేష్టమైనదో ఈరోజు కళ్ళకి తృణీకరించబడిన దానిగా వేస్ట్గా అనిపిస్తూ ఉండొచ్చేమో నన్ను చూస్తే నాకు నేను ఆ టైటిల్ ఇచ్చుకున్నానండి రిజెక్టెడ్ అని నేను రిజెక్టెడ్ అని చెప్పి నా ప్రైవేట్ అకౌంట్ కూడా అలా పెట్టుకునేదాన్ని రిజెక్టెడ్ పీస్ అని చెప్పి అంటే అంత చిన్నప్పుడు ఎలా పడితే అలా పెడతాం కదండి కొన్ని నేమ్స్ నిబ్బీచ్గా పెడుతూ ఉంటాం కదా అలా పెడుతున్నప్పుడు నేను రిజెక్టెడ్ అని చెప్పి నా గురించి నేను పెట్టుకునేదాన్ని నా గురించి నేను చెప్పుకోవడం ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాను కదా మమ్మీ ఏదైనా మంచిగా వస్తే ఎక్కువగా హ్యాపీ ఫీల్ అవ్వద్దు ఎందుకంటే నాకు ఎప్పుడు మంచిగా జరగదు ఎప్పుడు చెడే జరుగుతుంది అన్న నోట్తో నేను మాట్లాడుకునేదాన్ని అటువంటి నా జీవితాన్ని దేవుడు సంతోషకరంగా మార్చాడండి కన్నీటిని నాట్యంగా మార్చి ఎందుకు పనికిరావని చెప్పి కిందకి దింపేసిన నా యొక్క పరిస్థితి నుండి దేవుడు అన్నాడు నేను నిన్ను అనేక లక్షల మందికి ప్రపంచవ్యాప్తంగా నేను నిన్న దీస్తానని చెప్పి ఎక్కడైతే దించుకున్నానో దేవుడు నన్ను నా తల ఎత్తాడు నాకు అర్హత ఉందని కాదు ఒక దైవ కూతురిని అని కాదు నేను గొప్పదాన్ని కాదు నేను టాలెంటెడ్ అని కాదు కానీ దేవుని యొక్క కృప మాత్రమే అండి అందును బట్టి దేవునికే సమస్త మహిమాగ్రత ప్రభావములు చెల్లించుకుంటున్నాను అలా లూయా ఈ సమయంలో